Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్కున్న ego అండ్ attitude వల్లనే మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో చూద్దాము, మీ పార్ట్నర్కున్న ego అండ్ attitude వలన మాత్రమే మీరు సెపరేషన్లో ఉన్నారా చూద్దాం. సో షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేము, డీటెయిల్స్ ఉంటే డీటెయిల్స్ అంటే డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఇంటి పేర్లు ఉంటే కనుక ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్స్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయో వాళ్ళకు సంబంధించినది రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అయితే కనెక్ట్ అయితే కనుక ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, సో లేకుంటే ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో చూద్దాము, మీ పార్ట్నర్కున్న ego అండ్ attitude వల్లనే మీరు ఇప్పుడు సపరేషన్లో ఉన్నారా? Seven of Pentacles, Temperance, Five of Pentacles, Knight of Swords, Seven of Wands, Ten of Pentacles, Six of Pentacles, King of Pentacles, Ace of Swords, Strength, Eight of Cups, Four of Cups, Six of Cups, Ace of Cups, Nine of Pentacles, Hanged Man, Four of Six of Swords and Judgment. So మీ పార్ట్నర్కున్న ego and attitude వల్లనే ఈ సపరేషన్లో ఉన్నారా మీరు అంటే ఎస్, మీ పార్ట్నర్కున్న ego అండ్ attitude వలన మాత్రమే మీరు సపరేషన్లో ఉన్నారు. ఎందుకు అంటే మీ పార్ట్నరు ఎయిర్ ఎలిమెంట్ అనమాట. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. వాళ్ళకున్న ఈగోతోనే వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు లైఫ్లో ఎప్పుడు కూడా. ఎందుకంటే వీళ్ళ తొందరపాటు వలన తొందరగా మిస్అండర్స్టాండింగ్ చేసుకునే పర్సన్స్ అనమాట. అందుకే ఎప్పుడు కూడా క్విక్గా యాక్షన్స్ తీసుకుంటారు అనమాట, ఆలోచించకుండా. ఈ క్విక్గా తీసుకునే ఏవైనా కూడా రాంగ్ డెసిషన్స్ మాత్రమే అవుతాయి, మైండ్తో ఆలోచించి మైండ్ గేమ్స్ ప్లే చేసే పర్సన్స్ కాబట్టి. అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా మ్యాక్సిమం మెంబర్స్ది రిలేషన్ ఎక్కువ years, maximum two years, three years, more than four, ten years పైనే ఉన్న వాళ్ళ రిలేషన్ ఉందన్నమాట. అండ్ స్టార్టింగ్లో ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు అంటే, ఎంత కేరింగ్గా అంటే ఎంత మంచిగా ఉండేవాళ్ళు అంటే మీరు అనిపించింది వీళ్ళంత మంచి వాళ్ళు లేరు, నా లైఫ్లో వీళ్ళు రావడమే నా అదృష్టం అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. వీళ్ళ బిహేవియర్ మారింది, మారుతూనే వచ్చింది. కానీ స్లోగా స్లోగా ఆ వాళ్ళలో ఏదైతే మీరు ఇష్టపడ్డారో వాళ్ళ మంచితనం కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, అది ఈ స్టేజ్కి వచ్చేసరికి అది అసలు లేనే లేదనమాట. ఏదైతే మీరు ఇష్టపడి మీ లైఫ్లో వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీ చూసో లేకపోతే వాళ్ళ వాళ్ళ బ్యూటీ చూసో హ్యాండ్సమ్గా ఉంటారనో మీరు ఇష్టపడలేదనమాట. వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీకు రెస్పెక్ట్ ఇచ్చే విధానం కానివ్వండి, మిమ్మల్ని ఇష్టపడే విధానాన్ని చూసి మాత్రమే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారనమాట. కానీ వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి వీళ్ళే ఎప్పుడు గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు వంద చెయ్యండి, మీరు వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చినా కూడా వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే నేను ఇష్టం కాబట్టే ఇచ్చారుగా ప్రాణాలు అనుకుంటారు తప్ప మీరు ఇచ్చిన ప్రాణానికి కూడా వాల్యూ లేకుండా చేసుకుంటారనమాట. అది ఆ క్రెడిట్ కూడా వాళ్ళకే తీసుకుంటారు. అలాంటి పర్సన్స్ అనమాట. ఎప్పుడు మీతో డిఫైన్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ ఈగోని యాటిట్యూడ్ ఎప్పుడు చూపించుకుంటూనే ఉంటారు. మరి మీ దగ్గర వాళ్ళ ego attitude చూపించుకుంటారు, మరి వాళ్ళ దగ్గర మీరు ego అండ్ attitude చూపించుకుంటే వాళ్ళకి ఎలా ఉంటుంది? నా దగ్గర కూడా చూపిస్తున్నావా, నేనే కదా నా దగ్గర కూడా చూపించాలా అన్న ఫీలింగ్లో ఉంటారు. సో వీళ్ళని ఏమైనా అనకూడదు, మీ వీళ్ళు మాత్రం ఏమైనా అనొచ్చు. ఎందుకంటే మాట అనే ముందు మాట పడే పడగలము అని అనుకున్నప్పుడు మనం మాట కూడా అనాలి. మనం ఒకళ్ళ మాట టక్కున అన్నామంటే మళ్ళీ వాళ్ళ రిటర్న్ అంటే మనం తీసుకోగలిగితేనే మనం వాళ్ళని అనాల, లేదంటే అనొద్దు. మీ ego attitude అంటే మీకు ఎంత ego attitude ఉన్నంత మాత్రం ఎదుటి వాళ్ళది మాత్రం మనసు కాదా? ఎదుటి వాళ్ళది మాత్రము యాటిట్యూడ్ ego మాత్రం ఉండదా? సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండదా? సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకుని మరి మరి మీ దగ్గర ఉంటున్నారు అంటే మీ మీద ఇష్టంతోనే, కానీ మరి అంత మీ క్యారెక్టర్తో పోల్చుకుంటే ఎదుటి వాళ్ళది తీసేసిన క్యారెక్టర్. ఒకళ్ళకి మంచి చేసే మెంటాలిటీ ఉన్న వాళ్ళని మీరు ఎంతవరకు అని చెప్పి మీ ego అండ్ attitude attitude దూరం పెడతారు. అంటే అంటే మీరు పెద్ద గొప్ప వాళ్ళన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. మీరు గొప్ప వాళ్ళు అనిపించుకోవడానికి గొప్ప గొప్పగా పనులు చేయండి, గొప్ప పనులు చేయండి. అంతేగాని గొప్పతనం అనేది ego అండ్ attitude అండ్ కోపంలో కాదు, ఆవేశంలో కాదు. పది మందిని కొట్టినంత మాత్రాన వచ్చే ego అండ్ attitude గొప్పతనం అయితే రాదు. పది మందిని కొడితే ఒక రౌడీ అని అంటారు, కానీ పది మందిని కొట్టినంత మాత్రాన దేవుడని ఎవరిని పిలవరు. నువ్వు ఒకరికి మంచి చేస్తే అప్పుడు దేవుడు అంటారు, ఒకళ్ళకి భోజనం పెడితే దేవుడు అని అంటారు. ఒకళ్ళని కొట్టి నేను మంచి చేశాను వాళ్ళని అన్నారు కాబట్టి మంచి చేశాను అని అంటే, వాళ్ళని తిట్టారు కాబట్టి మంచి చేశానంటే వాళ్ళు ఎవరు కూడా ముందు మంచి చేశాను అనొచ్చు, వెనక మాత్రం వంద రకాలుగా అనుకుంటారు. కానీ మీ పార్ట్నర్ కూడా అంతే, వాళ్ళ ego అండ్ attitude వల్ల మీ దగ్గరనే కాదు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి వీళ్ళు అందుకే వీళ్ళ ఈ వీక్నెస్ ఏంటంటే వీళ్ళతో మంచితనంతోనే అందరి అన్ని పనులు చేయించుకుంటారు. వీళ్ళు గొప్ప అన్నట్టుగానే, వీళ్ళకి అంత సీన్ లేదని వీళ్ళకి తెలుసు. కానీ జన అందరూ ఏం చేస్తారంటే వీళ్ళ వీక్నెస్ ని అడ్డం పెట్టుకుని వీళ్ళ పొగడతలంటే ఇష్టము, వీళ్ళంత గొప్ప వాళ్ళు లేరు అంటే వీళ్ళ పర్సనాలిటీకి కానివ్వండి, వీళ్ళ వాస్ట్ర వీళ్ళ బాడీకి కానివ్వండి, ఎవరైనా పొగిడి మీ అంతటి వాళ్ళు లేరు, చూడడానికి ఇంత బాగున్నావు ఇలా చెప్పేసి నువ్వేమైనా చేయగలవు అని చెప్పి అనేస్తే, పొగిడేస్తే వీళ్ళు ఏ పనైనా చేస్తారు, గంగలో దూకమన్నా దూకుతారు అనమాట. కాబట్టి వాటిని అడ్డు పెట్టుకునే వాళ్ళందరూ వీళ్ళతో అవసరం ఉన్నంత వరకు మాట్లాడామా, అవసరం తీరిపోయినాక విసిరేసామా అన్నట్టుగా అందరు యూజ్ అండ్ త్రో చేస్తూ ఉంటారు అనమాట. సో యూజ్ అండ్ త్రో చేస్తూ ఉంటారు అందరు కూడా. కానీ వీళ్ళకి మాత్రం మీరు ఎప్పుడు చాలా సపోర్టింగ్గా ఉన్నారు, కేరింగ్ చూపించారు, ప్రేమ చూపించారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వీళ్ళని అందరూ మోసం చేసినా కూడా మీరు ఎప్పుడూ సపోర్టివ్గా ఉన్నారు. ఒకనొక సిచ్యువేషన్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ మీ దగ్గరికే వస్తారు. ఎందుకంటే మీరు మాత్రమే వాళ్ళ ప్రాబ్లమ్ని చూడలేరు కాబట్టి, మీరు వాళ్ళ బాధను చూడలేరు కాబట్టి, ఎన్ని రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసినా, ఎన్నిసార్లు మీకు వీళ్ళ వాళ్ళ కోసం మీరు వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేసినా, వేరే వాళ్ళ మీ లైఫ్ని రిస్క్లో పెట్టినా కూడా, వీళ్ళ కోసమే మీరు అంత చేస్తున్నా కూడా వీళ్ళకి తెలుసు మీరు ఎంత చేశారనేది. అయినా కూడా వీళ్ళ ego అండ్ attitude ఏం చేస్తుందంటే వీళ్ళని నన్ను తక్కువ చేసి చూస్తున్నారు. వీళ్ళు ఏ స్టేజ్లో ఉన్నా దీన్ని మారరు. వీళ్ళు బై బర్త్ వచ్చింది, వీళ్ళు మట్టిలో కలిసేదాకా ఇదే ఫీలింగ్లోనే ఉంటారు వీళ్ళు. వీళ్ళ ego అండ్ attitude అనేది ఎప్పటికీ తగ్గదు. తగ్గామని చెప్పొచ్చు, కానీ అది ఏంటి, అది నిమిషాలు సెకండ్స్లో మాత్రమే ఉంటుంది. నిజంగా ఒకళ్ళు తగ్గారు అంటే తగ్గారు, వచ్చారు అంటే ego అండ్ attitude నిజంగా కంప్లీట్గా పోయిందంటే నిజంగా మనల్ని నమ్ముకున్న వాళ్ళని మనం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నామనేది ఆలోచించాలి. పోతే పోనీలే అనుకునే రిలేషను ఈగో ఉన్నా అన్నట్ట పోయినట్ట. మనం మనం ఒకళ్ళకి ఏదైతే ఇస్తామో మనం మన మనం ఎదుటి వాళ్ళ నుండి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఎదుటి వాళ్ళు కూడా మన నుండి అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. మనం ప్రేమిస్తుంటే ప్రేమే ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరు అవసరానికి ఏ విధంగా అయితే ఎక్స్పె యూజ్ చేసుకుంటున్నారో మరి ఎదుటి వాళ్ళు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మీ ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ కేరింగ్ కానీ కోరుకుంటుంటే తప్పే ఉంది. మీరు వాళ్ళు మీరు తీసుకునేదే కదా వాళ్ళు అడుగుతున్నది. మీరు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినప్పుడు అవి రిటర్న్ అడిగారా? రిటర్న్ అడిగినా మీరు ఇచ్చారా? ఇవ్వలేదుగా. ప్రేమ and affection and caring time అవ్వడానికి ఏమైంది? మీరు అంత గొప్ప పనులు చేసేస్తున్నారా ట్వంటీ ఫోర్ అవర్స్ ఖాళీ లేనట్టుగా? ఇష్టం ఉంటే ఎంత ప్రాబ్లంలో ఉన్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మెసేజ్ ఆర్ కాల్ చేయడానికి ఉంటుంది. ఇష్టం లేకపోతే మాట్లాడాలన్న ఉద్దేశం లేనప్పుడు వంకలే వెతుకుతూ ఉంటారు. I am busy, ఆ పనిలో ఉన్నా నీ పనిలో ఉన్నా. ట్వంటీ ఫోర్ అవర్స్ చేసేంత పనులు ఎవరికి ఉన్నాయి? కోట్లు సంపాదించే వాళ్ళకి కూడా ఉండవేమో, మీ పార్ట్నర్కి ఉన్నాయి మరి అలాంటి పనులు. సో మీ పార్ట్నర్ ego అండ్ attitude వల్ల మీరు ఎంత ప్రేమని కావాలని కోరుకుంటున్నా, వాళ్ళకి ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఎఫెక్షన్ చూపించినా, వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక ఒక పార్ట్గానే చూసారు వాళ్ళ లైఫ్లో. అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకున్న ఒక part, use and throw part కింద యూజ్ చేశారు తప్ప, వీళ్ళు నాకు ఎలా అయితే నా వాళ్ళు ఎలా అయితే నేను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో వీళ్ళకి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలని వీళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. వాళ్ళ పర్సన్కి వాళ్ళు ఇలాంటి పర్సన్స్ ego అండ్ attitude చూపించే వాళ్ళు ఎప్పుడు కూడా పేరెంట్స్కి కానివ్వండి, ఫ్యామిలీకి కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ ఫ్యామిలీ పేరెంట్స్లో మీరు ఉన్నారు కదా, అవసరమైనప్పుడు నీకు ఇష్టమైనప్పుడు నా అనుకుని, మీకు ఇష్టం లేనప్పుడు నీకు నువ్వే నాకు నేనే అనుకుంటే అదేం రిలేషను?
నీకు నేనున్నాను అని చెప్పలేనప్పుడు వాళ్ళు ఉన్నా ఒకటే లేనకపోయినా ఒకటే కదా. మీకు అవసరమైనప్పుడు మీకు ఓదార్చే వాళ్ళు ఉండాలి, కన్నీళ్లు తుడిచే వాళ్ళు ఉండాలి, ప్రేమ చూపించే వాళ్ళు ఉండాలి, అన్ని రకాలుగా ఉండాలి, ఫైనాన్షియల్గా హెల్ప్ చేసే వాళ్ళు ఉండాలి. అన్నిట్లో మీ పార్ట్నర్ని చూసుకుంటూ మిమ్మల్ని మీ పార్ట్నరు మిమ్మల్ని చూసుకుంటున్నప్పుడు మీకు అట్లీస్ట్ ఎంతో కొంత వాళ్ళు మీరు చూపించే హండ్రెడ్ పర్సెంట్లో అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అయినా ఇవ్వాలి కదా రిటర్న్. వీళ్ళ ego వలన మీ దగ్గర తక్కువైపోతారా? మరి మీకు ఏదైనా అవసరమైనప్పుడు మీరు హెల్ప్ చేసినప్పుడు వాళ్ళు అడిగినప్పుడు అప్పుడు తక్కువ అవ్వట్లేదా వాళ్ళు? ఈ సపరేషన్ ఎప్పుడు కూడా వాళ్ళ సైడ్ నుంచే ఉంటది. బ్లాక్ are unblock కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వెళ్ళడం కానివ్వండి, వాళ్ళ దగ్గర నుంచే ఉంటది. ప్రతి దాన్ని కూడా వాళ్ళని తక్కువ చేస్తారు. వాళ్ళు వంద అననివ్వండి, ఈవెన్ బూతులు తిట్టినా కూడా, రాంగ్ వర్డ్స్ మాట్లాడినా కూడా అది కరెక్టే, ఆవేశంలో అన్నాను, కోపం ఎక్కువ కాబట్టి అన్నాను. ఈవెన్ సారీ చెప్పడానికి కూడా వీళ్ళకి అంత ego అండ్ యాటిట్యూడ్, నేను మాట్లాడడమే ఎక్కువ అన్నట్టు. మరి ఎదుటి వాళ్ళు ఎంత ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒక వాళ్ళకి ఏమైనా కోపం వస్తే మాత్రం అంత ఈజీగా కూల్ అవ్వరు. మీరు వంద two days three days maximum four five days బతిలాడుకోవాలి, begging చేసుకోవాలి. ఇవన్నీ చేస్తే కానీ మహానుభావులు బయటికి రారు, కిందకి దిగరు. మళ్ళీ దాన్ని జీవితాంతం తెప్పుతా ఉంటారు అనమాట, నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు అని చెప్పి. మరి వీళ్ళు చేసినవి వీళ్ళకి ఎందుకు కనిపించవు? మీరు అంత గొప్ప పర్సనా కాదుగా. మీ ego అండ్ యాటిట్యూడ్ వల్ల మీరు సాధించింది ఏంది? అన్ని లాస్లే కదా. మీరు ఏదైతే మీ బ్యూటీ అండ్ హ్యాండ్సమ్నెస్ని చూసుకుంటున్నారో అది ఎన్ని రోజులు ఉంటుంది? ఆల్రెడీ సగం అయిపోయా, ఇంకా సగం ఉంది, అది కూడా ఎన్ని రోజులు? రేపన్న రోజు ఎలా ఉంటుంది? ఈరోజు మన బాడీని చూసి మన పర్సనాలిటీని చూసి పొంగిపోతే రేపన్న రోజు ఎవరికి తెలుసు, వెళ్ళి మంచాన పడుకుంటారేమో. ఈ బాడీ, పర్సనాలిటీ, హ్యాండ్సమ్నెస్, బ్యూటీ ఇవన్నీ వస్తాయా? దాన్ని చూసుకుని విర్రవీగమవుతూ ఎదుటి వాళ్ళని తక్కువ చేస్తూ మాట్లాడడం వల్ల ఏముందిలే వస్తారులే, నా బ్యూటీని చూసి వచ్చారు, నా పర్సనాలిటీని చూసి వచ్చారు అన్న విధంగా ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా నాశనం అయ్యేది మీరే. ఎప్పుడు కూడా మీకు చూపించిన కేరింగ్ కానీ మీకు ఏదైనా అవసరమైతే చక్కగా మీరు వెయిట్, మీకు ఏది ప్రాబ్లం వచ్చినా చూసుకోవడానికి మీరు ఉన్నారు కదా. ఒక ఫ్యామిలీ మెంబర్స్ని, ఒక మదర్ ఒక బేబీని ఎలా చూసుకుంటుందో ప్రతి చిన్న విషయాన్ని కూడా చూసుకున్నారు. మీకు ప్రాబ్లం రాకుండా చూసుకున్నారు. చిన్న దెబ్బ తగిలినా మీకు బాధపడిపోయారు. మీ హెల్త్ బాగోపోయినా కూడా టెన్షన్ పడిపోయి తినకుండా ఎప్పుడు బాగైపోతుందో అని దేవుళ్ళ ప్రార్థన చేయడాలు, ప్రేయర్ చేయడాలు ఇలాంటివన్నీ చేశారు.
మీ పార్ట్నర్ ఎప్పుడైనా అసలు మీరు తినలేదన్నా కూడా ఆయన పట్టించుకున్న రోజులు ఉన్నాయా? ఆలోచించండి దీన్ని బట్టి. సో మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ సెల్ఫిష్ పర్సన్, అంతా ఇంత సెల్ఫిష్ పర్సన్ కాదు, వాళ్ళకున్నంత సెల్ఫిష్నెస్, నేను నా ఫ్యామిలీ నా వాళ్ళు ఇంతే. మీరు మిమ్మల్ని నా అనుకుంటారు తప్ప ఎప్పుడు నా చేసుకున్నది లేదు. పైకి మాటల వరకే, చేతల్లో ఎప్పుడూ లేదనమాట. మీరే పిచ్చోళ్ళలాగా నా వాళ్ళు నా వాళ్ళు నా నా అనుకుంటున్నారు తప్ప అవసరం ఉన్నప్పుడు వచ్చామా మళ్ళీ మాట్లాడాలని లేకపోతే మళ్ళీ సైలెంట్గా నువ్వు అలా అంటున్నారు ఇలా అంటున్నారు, ego అండ్ యాటిట్యూడ్ చూపించుకొని కావాలనే అవాయిడ్ చేసేస్తారు, మాట్లాడడానికి టైం లేదు. ఎందుకంటే వీళ్ళు తెలివిగా, వీళ్ళు బ్రెయిన్ ఎలాంటిదంటే మేబీ వీళ్ళు రాజకీయాల్లో వస్తే మొత్తం దేశం అంతా నాశనం అయిపోద్దేమో, అంత తెలివి అనమాట వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళ మీద తప్పు లేకుండా చూపించుకునే విధంగా బిహేవ్ చేస్తారు వీళ్ళు. ఆ తెలివితేటలన్నీ వాళ్ళ లైఫ్ని కెరియర్ని మా మార్చుకోవడానికి ఉపయోగిస్తే బాగుపడినా బాగుపడతారు. కానీ ఆ తెలివంతా మీ దగ్గర ఉపయోగించడానికే తప్ప బయట పనికిరాదనమాట వీళ్ళ తెలివి అనేది. వీళ్ళ ego అండ్ యాటిట్యూడ్ మీ దగ్గర చూపించుకుని మిమ్మల్ని ఏడిపించడానికి, మిమ్మల్ని బాధ పెట్టడానికి, మిమ్మల్ని నాశనం చేయడానికే తప్ప దేనికి పనికిరాదు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి లైఫ్, ఇలాంటి రిలేషన్షిప్ మీకు అవసరమా? అసలు మీ అందరు మీరే రియలైజ్ అవ్వాలి. ఈ రిలేషన్లో నుంచి మీ అందరు మీరే బయటకు రావాలి, సాక్రిఫైస్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి రిలేషన్ నేను ఎందుకు ఎందుకు అవసరం నాకు అని చెప్పి మీరంతటి మీరే బయటకు వస్తే మీ లైఫ్ అనేది పాస్ట్లో జరిగింది, ఇప్పటికైనా మీకు మించలేదు. ఇలాంటి పర్సన్ కోసం నేను వెయిట్ చేయడం అవసరమా? ego అండ్ యాటిట్యూడ్ ఉండాలి, ఎంత మటుకు ఉండాలి? ఒక మనిషి ప్రాణాల కన్నా ఎక్కువ ఉండాలా? ఎదుటి వాళ్ళ బాధ కన్నా ఎక్కువ ఉంటుందా అని మీరు ఆలోచించుకోండి. సో ఈ మీరు అంత బాధపడి ఏడ్చి వెయిట్ చేసేంత వర్తి పర్సన్ అయితే మీ పార్ట్నర్ కాదు. ఎందుకంటే వాళ్ళ ego అండ్ యాటిట్యూడ్ ఇప్పుడు కాదు, వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి మళ్ళీ మట్టిలో కలిసేదాకా ఆ ego అండ్ యాటిట్యూడ్తోనే చూపిస్తారు. చివరికి ఒకవేళ ఏదైనా రియలైజ్ అయ్యి మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్తే మీ లైఫే బాగుంటుంది. వీళ్ళ వలన మీకు పెయిన్ తప్ప ఏమీ ఉండదు మీ లైఫ్లో. వీళ్ళు ఇచ్చేది అదే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కాంటాక్ట్లో ఉన్నా కొంచెం చూపించే ప్రేమ కోసము జీవితం మొత్తాన్ని నాశనం చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడిప్పుడే కొంచెం మీరు మేము మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్ అవుతున్నారు, మీకు ఏం కావాలని మీరే తెలుసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ కోసం నేను వెయిట్ చేయడం అవసరమా? వీళ్ళ కోసం నేను ఇంత నన్ను నేను తక్కువ చేసుకుని మరీ వీళ్ళ దగ్గర ఉంటున్నా అవసరమా అని మిమ్మల్ని మీరు స్లోగా మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. సో రియలైజ్ అవ్వండి, మీ తప్పు ఇప్పుడు వరకు ఏదైతే ఉందో మీ పార్ట్నర్ విషయంలో, ఆ విషయంలో మీరు తప్పు చేసిన దాని గురించి ఆలోచించండి. మీ పార్ట్నర్ ego అండ్ attitude వలన అవసరమైనప్పుడు చక్కగా ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి వచ్చామా, ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నాను అప్పుడు నా తప్పు అయిపోయింది నా తప్పు అయిపోయింది అని చెప్పామా, మళ్ళీ ప్రాబ్లం సాల్వ్ అయ్యి నీ మంచిగా ఉండగానే నువ్వెవరు నువ్వెవరు నువ్వేం చేసావని నాకు అని చెప్పి నువ్వు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పి మళ్ళీ అనేసామా, మళ్ళీ సపరేట్ సైలెంట్గా వెళ్ళిపోయామా, మళ్ళీ అవసరమైనప్పుడు వచ్చామా వెళ్ళామా. ఇదే ఉంటుంది తంతు జీవితాంతం. సో మీ పార్ట్నరు ఇలాంటి పర్సన్సే, వాళ్ళ ego అండ్ attitude అనేది ఫర్దర్గా కూడా చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే అస్సలు లేదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎప్పటికీ మారరు. The end, not interested to continue this relation, move on. So మీరు ఈ రిలేషన్లో ఉండాలా వద్దాలా వద్దా అనేది డిసైడ్ చేసుకోండి, మూవ్ ఆన్ అవ్వండి, మీ లైఫ్లో స్టక్ అయిపోకుండా. Rejuvenation, I am waiting the I am the happiest me when I am with you. Obsession, deeply hurt, communication, constant, love, travel. So మీరేందంటే మీ పార్ట్నర్ అసలు వదులుకోలేకపోతున్నారు అన్నమాట. వాళ్ళు ఫేక్ ఫేక్ లవ్ చూపించారు, వాళ్ళు చేంజ్ అయ్యారని తెలిసి కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, ఆ రిలేషన్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. మీకు తెలుసు వాళ్ళు స్ట్రాంగ్గా మీరు బిలీవ్ చేస్తున్నారు, వాళ్ళ యాటిట్యూడ్ అండ్ వాళ్ళ ego వల్లనే ఎప్పుడు మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. అవసరం వచ్చినప్పుడు ఈ యాటిట్యూడ్ ఈ ego అంతా పక్కన పెట్టేసి మీ దగ్గరికి రావడము, వాళ్ళు అవసరం తీరగానే మళ్ళీ వీటన్నిటిని మళ్ళీ తీసుకెళ్ళడము, ఇవన్నీ చేస్తున్నారు. మీకు తెలుసు వాళ్ళు ఫేక్ లవ్ అండ్ అవసరానికి తగ్గట్టుగా చేంజ్ అవుతున్నారు అని కూడా మీకు తెలుసు. Presence, no matter how much you fight you stay on my mind. మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, నా మైండ్లోంచి వాళ్ళు పోరు, నా మనసులోంచి నేను తీయలేను, నా మైండ్లోంచి వాళ్ళు తీయలేను, ఎందుకంటే వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అయినా కూడా నాకు కావాల్సిందే అని ఫిక్స్ అయ్యారు మీరు. Travel, let's let's go on a long drive to be lost with each other. And మీ ఇద్దరికి బెస్ట్ మూమెంట్ అంటే ట్రావెలింగ్ చేసిన ఒక ఇన్సిడెంట్ అనమాట. మేబీ మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళింది కానివ్వండి, లాంగ్ డ్రైవ్కి వెళ్ళింది కానివ్వండి, బైక్ రైడింగ్కి వెళ్ళింది కానివ్వండి, ఇద్దరు కలిసి వెళ్ళిన మూమెంట్ అనేది ఒక బెస్ట్ మూమెంట్ అనమాట. మళ్ళీ అలా వెళ్ళాలన్న ఆలోచన అయితే మీకు అనిపిస్తుంది.
The end. Not interested to to continue this relation, move on. మీరు ఏంటంటే ప్రతిసారి హర్ట్ అయ్యి హర్ట్ అయ్యి ఆ హార్ట్కి కూడా ఎంత పెయిన్ ఇస్తున్నారంటే అంత పెయిన్ ఇస్తున్నారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని వీళ్ళు ఎందుకు ఇంత పెయిన్ ఇస్తున్నా, వీళ్ళు అంటే వాళ్ళ కోసం నేను ఎందుకు ఏడవడము, నేను ఎందుకు బాధపడ్డమని మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఈ రిలేషన్ని వాళ్ళు ఎలాగే లైఫ్లో హ్యాపీగా ఉన్నారు కదా, ఎందుకు నేను స్ట్రక్ అయిపోవాలి, మూవ్ ఆన్ అవ్వకుండా నా లైఫ్లో నా కెరీర్ ఇది ఎన్ని చూసుకోకుండా నేను ఇలాంటి వాళ్ళ కోసం ఎందుకు వెయిట్ చేయాలి అని ఆలోచించుకొని, you not only broke my trust but also మీ మిమ్మల్ని ప్రతిసారి బాధ పెట్టే వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తూ కూర్చోకుండా మీ లైఫ్లో మీరు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించండి. ఒకసారి ప్రశాంతంగా ఉండి అసలు మీ లైఫ్లో వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి అసలు ఏమేం జరిగినవి, అసలు ఏంటి, వాళ్ళు ఎంతవరకు బ్యాలెన్సింగ్ చేసుకోండి. ఇప్పుడు వాళ్ళు చూపించింది ఏంటి నాకు, నేను ఇచ్చింది ఏంటి వాళ్ళకి, అది ఎటు వెళ్తుందో చూసి దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. వీళ్ళ గురించి గుడ్డిగా అవును అఫ్ కోర్స్ కొంతమందికి రిలేషన్ ఏంటంటే పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన రిలేషన్స్ అవనివ్వండి, లేకపోతే కొన్ని కార్మిక రిలేషన్షిప్స్, ఇవన్నీ ఏమవుతాయి అంటే చాలా అది వదలలేని సిచ్యువేషన్లో ఉండిపోతారు మీరు. వాళ్ళు చేసిన తప్పులు చేస్తున్నారని తెలిసినా, వాళ్ళు మంచోళ్ళు కాదని తెలిసినా కూడా వాళ్ళు వదలలేని సిచ్యువేషన్లో ఉంటున్నారంటే అది కార్మిక రిలేషన్షిప్ అనమాట. మీకు గత జన్మలో ఏదో బాండింగ్ ఉండడం వల్ల దాంట్లోంచి బయటకు రాలేకపోవడాన్ని ఇలాంటి రిలేషన్ అంటారు. సో మీ పార్ట్నర్తో మీ రిలేషన్ అది కూడా అలాంటిదే. Rejuvenation, I am the happiest me when I am with you. So మీరు మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళైనా కూడా వాళ్ళు ఎన్ని చేసినా కూడా వాళ్ళు మంచిగా వచ్చి ప్రేమగా రెండు మాటలు మాట్లాడితే మా అంతకుముందు జరిగిన పాస్ట్లో జరిగినవన్నీ కూడా తుడిపేస్తారు మీరు. మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి అనేసి వెళ్తే మళ్ళీ పాస్ట్లో జరిగినవన్నీ మళ్ళీ తెచ్చుకోవడము, మళ్ళీ బాధపడడము, ఇదే జరుగుతూ ఉంటది మీ ఇద్దరి మధ్యలో. Obsession, passionality with you today and tomorrow forever. Me partner అంటే మీకు ఎంత పిచ్చంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలిసినా, వాళ్ళు ఎలాంటి వాళ్ళని తెలిసినా, వాళ్ళు ఏం చేసినా పెయిన్ ఆ కాసేపే కానీ మా తర్వాత మళ్ళీ మనసు కొట్టుకుంటానే ఉంటది. వీళ్ళే కావాలి, వీళ్ళ గురించి ఆలోచించు, వీళ్ళ గురించే చూడు అని. Communication, your voice, I love your voice, I can talk with you day and night. Me partner మీరు ఒక ఒక టైంలో డే అండ్ నైట్ కూడా మాట్లాడుకున్న రోజులు ఉన్నాయి అన్నమాట. మీ పార్ట్నర్తో మాట్లాడడం అనేది మీకు చాలా ఇష్టం. వాళ్ళు ఏం చెప్పేది ఏమి ఉండదు, మీరు చెప్తుంటే వినడమే కానీ కానీ వాళ్ళతో మాట్లాడటము చాలా ఇష్టం మీకు.
వాళ్ళతో మాట్లాడుతుంటే టైం అనేది తెలియదు మీకు. Constant loving you is like breathing, how can I stop. మీతో మాట్లాడడం అనేది, మీతో మా మాట్లాడడము, మిమ్మల్ని ప్రేమించడం అనేది మీ బ్రీతింగ్ లాగా. అంటే వాళ్ళని ఇష్టపడడము, ఇష్ట అంటే వాళ్ళని ప్రేమించకుండా ఉండడం మీ వల్ల కావట్లేదు అనమాట. ఎందుకంటే అదొక కార్మిక రిలేషన్, వాళ్ళంటే అంత ఇష్టము ప్రేమ ఉంది కాబట్టి ఈ రిలేషన్లో నుంచి వాళ్ళు చెడ్డవాళ్ళని తెలిసినా మీరు మీ లైఫ్లో నుంచి బయటకు రావట్లేదు అంటే రిలీజ్ రీజన్ అయితే అదే అనమాట. మీరు వాళ్ళని అంతగా ఇష్టపడుతున్నారు కాబట్టి. సో చూద్దాము యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా. రొమాన్స్, మీ పార్ట్నర్ మళ్ళీ తప్పకుండా వస్తారు. ఆపర్చునిటీ, అవకాశం కోసం చూస్తున్నారు అన్నమాట. వాళ్ళు ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్కి not the right time, అవకాశం ఎప్పుడు వస్తుందా మీతో మాట్లాడడానికి అని చూస్తున్నాను. Meditation brings answers, ask your angels. But మీరే దాన్ని వాళ్ళ అవసరాని కోసం మీ దగ్గరికి వస్తున్నప్పుడు మీరు గుడ్డిగా మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ అదే తప్పు మళ్ళీ రిపీట్ చేసుకోకుండా ఆలోచించండి. మెడిటేషన్లో మీకు ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి తప్పకుండా. మీ మైండ్ని, సోల్ని, అన్నిటిని, హార్ట్ని, అన్నిటిని కామ్గా ఉంచి డెసిషన్ అనేది తీసుకోండి. మళ్ళీ మీ పార్ట్నర్ తప్పకుండా వస్తారు. అవసరాలు ఎందుకు రానియకుండా చేస్తాయి? వాళ్ళు చేసిన వాళ్ళ కార్మిక్ ఎనర్జీకి ఏంటంటే ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో అది మాత్రమే వినండి. మీ మనసు చెప్పేది వింటూ మళ్ళీ గుడ్డిగా ఏదైతే ప్రాబ్లంలో మళ్ళీ మళ్ళీ వెళ్ళి పడొద్దు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో మీ పార్ట్నర్కున్న ego ఈ ప్రపంచంలోనే ఎవరికి ఉండదేమో. అలాంటి పర్సన్స్, గొప్ప పర్సన్స్, ఇలాంటి వాళ్ళని ఇంతే ఈ జన్మకి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేసుకోండి. So thanks for watching my video.